వస్తున్నారా? ఇప్పుడు ధాన్యానికి సంబంధించి అయితే ఒక క్లారిటీ ఉంది కాబట్టి నేను చెప్పగలిగాను. అలాగే అరటికి సంబంధించి ఇలా ఇంత బాధలు పడుతున్నారని చెప్తున్నారు. నిజంగా ఆ సమస్య మీ దృష్టికి వస్తే ఇంకా దృష్టి పెట్టలేదా, లేదా వాళ్ళు చెప్తున్న దాంట్లో వాస్తవం ఉంది? అసలు ఎంతవరకు వాస్తవం దానికి సంబంధించి కాదు కాదు, ఉండండి ఒక్క నిమిషం.
What అండి కాదు, అరటేంది, ఉల్లేంది, టమాటా
అలా కాదు, మరి వాళ్ళ దృష్టికి వచ్చిన చెప్పాలి కదా.
వెంకటరెడ్డి గారు, మీరేం చక్కగా మంచిగా రైతు గెటప్ వేసుకొని వచ్చారు.
ఏంది, మిర్చి ఏంది, పత్తి ఏంది?
మీ మీద నాకు డౌట్ వస్తుంది, నిజంగా రైతు కుటుంబంలో మీరు పుట్టారా? మీరు నిజంగా రైతా? ఇప్పుడు ఆయన అడిగిన దానికి మీరు అప్పుడు ఆన్సర్ చేయలేదు.
మీరు నోరు సంభాళించుకొని మాట్లాడండి.
మీకు డైరెక్ట్ గా 24 అవర్స్ లో మీ ధాన్యానికి డబ్బులు మీకు పడుతున్నాయా?
తల్లి తల్లి, ఈ రోజు ఈ గెటప్ కాదు, 10 ఏళ్ల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా.
మీకు మెసేజ్లు వస్తున్నాయా?
కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి గుడ్డు వచ్చి పిల్లనెక్కిరిచ్చిందంట, గుడ్డు వచ్చి పిల్లనెక్కిరిచ్చిందంట.
మీ రైతు తాలూకా బాధ్యత మాది అని చెప్పి మీకు ప్రతి సెకండ్ మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం అనేది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక ఇనిషియేటివ్ గా తీసుకొని మీకోసం పనిచేస్తుందా లేదా, దానికి మీరు ఫస్ట్ ఆన్సర్ చేయండి సార్.
రైతు గెటప్ వేసుకోవడం నా గెటప్ ఇది. కావాలంటే మీ మోడరేటర్ని అడగండి, మీరు ఇప్పుడు కూర్చున్న టీవీ ఛానల్ అడగండి.
మీరు ఫస్ట్ దానికి ఆన్సర్ చేయండి.
రైతు గెటప్ వేసుకోవడానికి, గెటప్ వేసుకోవడానికి మేమేం మీలాగా యాక్టర్లు అనుకున్నావా?
యాజ్ మీరు నిజంగా రైతే కనుక అయితే పండిన పంటను తీసుకొచ్చి రోడ్డు మీద వేసి
కాదు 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 కరెక్టే, కాదు
గెటప్ వేసుకోవడానికి
కాళ్ళతో తొక్కుతారా?
కాదు, వెంకటరెడ్డి గారు ఎప్పుడు కాదు అలాగే వస్తారులేండి.
మీలాగా యాక్టర్లు అనుకున్నావా, ఆర్టిస్టులు అనుకున్నావా?
దానికి మనం దానికి అబ్జెక్షన్ పెట్ట నేను చెప్తున్నాను వెంకటేశ్వర రెడ్డి గారు,
యాజ్ ఫార్మర్
ఏం మాట్లాడుతుందండి
నేను చెప్తాను వెంకటేశ్వర రెడ్డి
మీరు అయితే
ఆమె?
గారు, నేను చెప్తాను వెంకటేశ్వర రెడ్డి గారు, ఆయన ఎప్పుడు అలాగే వస్తారు లక్ష్మీభార్గవ్ గారు, ఆయన ఎప్పుడు అలాగే వస్తారు డిబేట్లకి.
కనుక, మీరు ఒక ఫార్మర్ అయితే కనుక పండిన పంటని రోడ్డు మీద వేసి తొక్కుతారా?
కాదు కాదు
దానికి మీరు ఆన్సర్ చేయండి.
అలాగొచ్చేదేనండి,
కాదు, మీరు రైతే కాదు, ఈ
పంటని
అలాగొచ్చేది రైతుని
రోజు
రోడ్డు మీద వేసి
ఆ విధంగా
కొత్తగా కల్టివేషన్
తొక్కుతారా
మాట్లాడుతుంది
కాదు, మీరు అలాగే
కాళ్ళతో?
ఆమె.
ఉంటారని చెప్తున్నా. నేను ఇక్కడ మిమ్మల్ని తప్పట్టలేదు వెంకటేశ్వర రెడ్డి గారు,
మీ పేటీఎం వైసిపి బ్యాచ్ లో వచ్చి
కాదు,
నేను క్లారిటీ ఇస్తున్నా.
రైతుకి నష్టము లేదు, రైతుకి కష్టం లేదు బాబో, మేము చాలా సఫిషియెంట్గా ఉన్నాం, మా తాలూకా సాధక బాధకాలు మీ ముందు ఉంచాము, మీరు ఎవరు ఏ ప్రభుత్వం వస్తే ఎంత మంచి చేయగలిగితే అంత మంచి చేయండి అని గీ
రైతుని అలా మాట్లాడుతుందామా? ఎంత అహంకారం, అధికార మదం ఎంత నెత్తికెక్కితే అలా మాట్లాడుతుంది. ఎంత అహంకారం నెత్తికెక్కితే అలా మాట్లాడుతుంది. అధికారం ఉందని చెప్పేసి,
కాదు కాదు లక్ష్మీభార్గవ్ గారు, లక్ష్మీభార్గవ్ గారు,
పెడతా ఉండాలి. చెవులో వేసుకోకుండా మీరు
ఆ
లక్ష్మీభార్గవ్ గారు, కాదు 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 కాదు,
ఎంతసేపటికి రాజకీయం చేయడం
వేషభాషల్ని
వ్యక్తిగతంగా అది
అనేది
రైతుని అవమానించి
మాట్లాడుకోవద్దు ఇక్కడ.
మంచి పద్ధతి కాదు.
లక్ష్మీభార్గవ్ గారు
ఇది
మాట్లాడుతుందా?
ఇద్దరికి కూడా వ్యక్తిగతంగా అది మాట్లాడుకోవద్దు.
రాజకీయం మీరు ఎప్పుడు కూడా రాజకీయ ధోరణి అనేది చాలా మంచి పద్ధతి కాదు.
కాదు ఇప్పుడు సరే, ఇప్పుడు టాపిక్ గురించి మాట్లాడండి.
సో వెంకటరెడ్డి గారు మీరు వినండి, ఇంత పెద్దోళ్ళు సీనియర్ మీరు వినాలి. మీరు మంచి గెటప్ వేసుకొచ్చారు, మీరు మంచి గెటప్ వేసుకొచ్చారు.
ఆమె మాట్లాడిన దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె మాట్లాడిన దానికి సారీ చెప్పమని చెప్పండి.
మీరు రైతుగా, మీకు రైతుకు ఉండాల్సిన ఏ ఓపిక లేదు, మీకు రైతుకు ఉండాల్సిన సహనం లేదు.
ఆమె మాట్లాడిన దానికి సారీ చెప్పమని చెప్పండి. నా గెటప్ గురించి, నా వేషభాషల గురించి, నేను ఆమె కట్టుబడుల గురించి నేను మాట్లాడానా?
రైతు వచ్చి పండిన పంటను కాళ్ళ కింద వేసి తొక్కుతాడా? కాళ్ళ విచక్షణ రైతు ఎట్లా బిహేవ్, రైతు ఎప్పుడు కూడా
లేదు లేదు, కట్టుబాటు గురించి మాట్లాడలేదు. మీరు
మరి ఆమె ఎందుకు మాట్లాడుతుంది
వాడు
కాదు, మీరు మీరు
అలాగా?
అందరికి అన్నం పెట్టే
మీరు
ఆమె ఎందుకు
అమ్మ
రైతుగా
మాట్లాడుతుంది అలాగా?
ఎప్పుడైనా ఫుడ్ని తీసుకొచ్చి కాలు కింద వేసి తొక్కుతుందా?
మాట్లాడుతున్నారు. మీరు నిజంగా రైతే అయితే మీకు న్యాయం జరగట్లేదని వేలో అడుగుతున్నట్టున్నారు. కాదు, మీరు క్లారిటీగా చెప్పండి లక్ష్మీభార్గవ్ గారు.
అయ్యో ఫుడ్ పాడైందని చెప్పి మనస్తాపం చెందుతుంది, నాకు ఈ బాధ ఉందని చెప్పుకుంటుంది తప్ప
ఎందుకంటే మాటలు కాదు కాదు, మాట్లాడేటప్పుడు అలాగే అర్థాలు వేరైపోతాయి. లక్ష్మీభార్గవ్ గారు, మీరు ఏమన్నారు దాన్ని క్లారిటీగా చెప్పండి, ఏ ఉద్దేశంతో అన్నారు. ఇప్పుడు ఆయన అనుకునేది ఏంటంటే నా వేష భాషలను వక్రీకరించారన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీరు అదే అంటుంటే దాన్ని క్లారిటీగా చెప్పండి ఆయనకి.
మీరు నిజంగా మీరు ఒక మాట చెప్పారు వెంకటరెడ్డి గారు, మీరు రాగానన్నారు రైతు తీసుకొచ్చి తన పంటని నేలేసి ఇచ్చేస్తుంటే కేసులు పెట్టారంటున్నారు. మీరు ఏదైనా ఒక అమ్మ ఒక ఫుడ్ తయారు చేస్తుంది, రైతు అంటే అమ్మ, అందరికి అన్నం పెట్టే అమ్మ. ఫుడ్ పాడైతే కోల్డ్ స్టోరేజ్ నుండి ఇన్ టైంలో తీసుకెళ్ళకపోతే ఒక ఫీల్ అయ్యి బాధపడి ధర్నా చేస్తే చేస్తారేమో కానీ రైతులు నేలపాల చేస్తే కాళ్ళతో తొక్కేవాళ్ళని రైతులు అంటారా? మీరు చెప్పండి. ఒక రైతు కుటుంబం మీద అన్నారు, రైతు తాలూకు సాధక బాధకాలు మీకు అర్థమయ్యాయి అన్నారు. అమ్మ ఫుడ్ని కాళ్ళ కింద తొక్కుతుందా? రైతు ఎప్పుడు అది చేయడు. ఎందుకంటే తనకి తన పెట్టుబడి ఎంత పెట్టానో, నాకు ఆ పెట్టిన పెట్టుబడి వచ్చిందా, అప్పులు లేకుండా ఉన్నాను అనుకుంటాడు.
ఆన్సర్ చేయనిస్తారా? ఆన్సర్ చేయనిస్తారా?
కానీ మేడలు కట్టుకోవాలి, నగలు పెట్టుకోవాలి,
ఆన్సర్ చేయనిస్తారా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్తారు కానీ ఒక్క నిమిషం మొత్తం చెప్తారు, మీకే ఇస్తాను అవకాశం.
సూట్లు వేసుకోవాలని రైతు అనుకోడండి. రైతు అందరికీ అన్నం పెట్టాలనుకుంటాడు. అటువంటి రైతు రోడ్డు మీదకి వచ్చి పంటను కాలు కిందేసి ఎప్పుడు తొక్కడండి. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి దాష్టికాలు, ఇటువంటి తప్పిదాలన్నీ చేసింది మీ ప్రభుత్వం. మీ ప్రభుత్వం నుండే ఇవన్నీ రేజ్ అయ్యి మొదలయ్యాయి. రౌడీయిజం మీ ప్రభుత్వం నుంచి వచ్చింది. రైతును కూడా తీసుకొచ్చి రైతు తాలూకా సెంటిమెంట్ ఏదైతే ఉందో, అటాచ్మెంట్ ఏదైతే ఉందో, మనం ఇలా ఈ రోజు ట్రైన్లో 2-3 ట్రైన్లు ఆంధ్రప్రదేశ్ నుండి బయట బయట రాష్ట్రాలకు వెళ్ళి మన తాలూకా కొబ్బరి బొండాలు, మన తాలూకా అరటిపళ్ళు అక్కడ ఆ మార్కెట్లో మనం విక్రయించి మన రైతుని లాభదాయకంగా చూడాలనేది మన ఇంటెన్షన్. రైతుకు ఒక తృప్తి ఉంటుంది. ఆ రైతు దగ్గర నిజంగా పంట దగ్గరికి వెళ్తే రైతు ఊరకనే 4 గెలలు ఇస్తారు, 2 గెలలు ఇస్తారు, 4 డజన్లు ఇస్తాడు, పెడతాడు. ఎందుకంటే రైతు అమ్మతో సమానం. మనం ఇంటికి వస్తే ఎలాగో ఒక వాయనం పెట్టి బొట్టు పెట్టి ఒక చీర పెడతాము. లైక్ రైతు కూడా పంట దగ్గరికి వెళ్ళే వారికి తక్కువ ప్రైస్కి ఇస్తారు. ఎందుకంటే రైతు కొంతమ్మ కోరికలు ఉండవు.
అవును
నేను సూట్ వేసుకోవాలి, బూట్ వేసుకోవాలి, ఇటువంటి అంబిషన్ ఫెలో రైతు కాడు.
అవును, ఎస్.
ఎందుకంటే అన్నం పెట్టేవాడు రైతు. అది మీరు అర్థం చేసుకోకుండా మీకు తప్పిదాలు ఏమైనా ఉంటే, నిజంగా మీరు రైతుల మీద కన్సర్న్ ఉండి గౌరవం మీకుంటే, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఇంకా 1.5 ఇయర్ కాలేదు. ఈ ప్రభుత్వం ఎటువంటి మెలకువలు చేయాలి, రైతులకి ఇంక ఎటువంటి మంచి పనులు చేస్తే బాగుంటుంది, ఇంకెలాంటి ప్రికాషన్స్ మీరు ఇవ్వగలిగితే మంచి మంచి సలహాలు యాజ్ అ రైతుగా ఇవ్వండి. అంతేగాని మీరు వచ్చి వైఎస్ఆర్ పార్టీని ఒకరితో పుచ్చుకొని వచ్చి లేనివి ఉన్నవి జనాలకి మభ్యపెట్టి వాళ్ళకి మీరు వాళ్ళ మీద రుద్దాలనుకుంటే కనుక జనాలు ఆల్రెడీ మిమ్మల్ని వ్యతిరేకించారు. ఎప్పుడు కూడా మీరు బాధ్యతాయుతంగా నడుచుకోలేదు. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఇవాళ వచ్చి జగన్మోహన్ రెడ్డి అరటి తోట అంతా ధ్వంసం చేసి అరటిగలన్నీ కిందేసి ఏ రైతు కూడా అలా చేయడండి. అసలు అరటి తోటలో అడుగుపెట్టి ఆ చెట్టు ఎందుకంటే చాలా సెన్సిటివ్గా ఉంటుంది, అరటి తోట వంగిపోతుంది. రైతు అనేవాడు అందులో తూరి అలా చేస్తాడా చెప్పండి? ఏవైనా మీకు ప్రాబ్లం ఉంటే మీరు ఇవ్వండి, మీరు ప్రభుత్వానికి సలహాలు ఇవ్వండి, మీ సలహాలు మేము స్వీకరిస్తాం, మిమ్మల్ని గౌరవిస్తాం. మీరు వచ్చి ఎంతసేపు రౌడీయిజం చేయడం, ఇలా ఈ ప్రతి అంశం మీద మీరు వచ్చి రాజకీయం చేయడం అనేది చాలా తప్పని నేను చెప్తా ఉన్నా.
అంటే కాదు భార్గవ్ గారు, ఇక్కడ సరే సరే కాదు కాదు, వాళ్ళు చెప్పేది ప్రధానంగా ఇప్పుడు అరటి రైతుకి తక్కువ ధర వస్తుంది అని, వాళ్ళ హయాంలో టన్నుకి 25,000 ఇచ్చామని. నిజంగా ఇప్పుడు అరటి రైతుని కాపాడే విధంగా మీరు ఏం యాక్షన్ తీసుకున్నారో చెప్పండి.
ఇవాళ టన్నుకి సగటున ఈరోజు 70% 70,000 రేటు పలుకుతూ ఉంటే ఆయన అప్పుడు 25,000 ఇచ్చాము మేము, టన్నుకి 25,000 ఇచ్చామని చాలాసార్లు చెప్తున్నారు. ఇవాళ ఏ రైతు కరెక్ట్ రైతు, వైసిపి రైతులు కాదండి, పచ్చ కండువ వేసుకుంటే రైతు అవరండి. నిజంగా అన్నదాత ఈ రోజు నిజంగా వచ్చి అన్నదాత నుండి మీరు రివ్యూలు తీసుకోండి, అన్నదాతను కూర్చోబెట్టి మాట్లాడండి. మీరు వైసిపి కండువా కింద ఉండి అన్నదాత అంటే I won't believe that. ఎందుకంటే నిజాలు మీరు మాట్లాడాలి, వాస్తవాలు జనాలకు చెప్పాలి. ప్రజలకి కూటమి ప్రభుత్వం చాలా శరవేగంగా చాలా సమర్థం, ఎస్పెసిఫిక్గా రైతుల నుంచి చాలా ముందు రైతు నుంచి వెనక నడవాలనే ఇంటెన్షన్తో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఉంది. ఇంకా కూరగాయల మీద ఇంకా మనం ఇంక ఇటువంటిని కూడా ఇంకా ఇంకా మన ఉత్పత్తి పెంచుకుంటే కనుక ఇంకా మనకు లాభదాయకం ఉంటుంది. వాళ్ళ రైతు నిజంగా రాజయ్యే పరిస్థితి. ఎందుకంటే రైతు కొంతమ కోరికలు ఉండవండి, రైతు కష్టపడేవాడు, చెమట వచ్చేవాడు. మీరు నాకు అడిగారు రాజకీయాల్లోకి వచ్చి ఎన్నేళ్ళైంది, నేను జస్ట్ మన పార్టీ ఓడిపోయిన తర్వాత టీడీపీ పార్టీలో చేరాను. ఎందుకంటే మీ తాలూకు దాష్టికాలు, మీ తాలూకా దుర్బుద్ధి, మీ తాలూకా ఆ ఇంటెన్షన్, మీ తాలూకా ఆలోచన నచ్చకే నేను పార్టీలో జాయిన్ అయ్యాను. నేనే సోషల్ వర్కర్నండి, నేను రాజకీయ వ్యక్తిని కాదు, రాజకీయాలు చేయాలని నేను పార్టీలోకి రాలేదు. అది మీరు అర్థం చేసుకోవాలి. రైతు సమస్య అంటే మన రైతు దగ్గరికి వెళ్ళి చూడక్కర్లేదు, రైతుని మన ఫ్రేమ్ మీద చూస్తే మనకు అర్థం అవ్వాలి.
Right.
ప్రతి సిచ్యువేషన్ మనం అర్థం చేసుకునే మూడ్లో ఉండాలి. ఇక్కడ రాజకీయం చేయకూడదు రైతుని. ఇవాళ రైతు చాలా హ్యాపీగా ఉన్నాడు, ఇంకా ముందు ముందు ఇంకా హ్యాపీగా ఉంటాడు. ఏవైనా చిన్న చిన్న ఇంకా మనం ఫైనాన్షియల్గా ఇంకా నిలదొక్కున్నాక రైతుకి ఏం చేయాలి?
నేను నాకు మాట్లాడే
మీరు ఏవైతే అన్ని
Yes ఇస్తాను
అవకాశం ఉందా? నేను లీవ్ అవ్వచ్చండి?
కూడా ఒక రాయి పెట్టి మీరు
ఇస్తాను, ఒక నిమిషం ఇస్తాను ఇస్తాను ఇస్తాను, మీకే ఇస్తాను, మీకు ఇచ్చి మళ్ళీ
ఆ
ఇన్ని
కార్తీక్ గారి దగ్గరికి వెళ్తాను, కార్తీక్
సమస్యలు చెప్పుకునే అవకాశం ఉందా?
స్టోరేజ్లు అన్ని
గారు కూడా తీసుకోవాలి.
లేదు లీవ్ అవ్వచ్చా?
అని చెప్పి మీరు శంకుస్థాపన చేసినవన్నీ అవన్నీ కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఉంది.
ఎస్ వెంకటరెడ్డి గారు, ఎస్ ఎస్ కాలా కాదు అంటే
ఎందుకంటే మీ నాయకుడిలాగా ఆయన చేసిన పనులు నేను వదిలేసి నేను కొత్తగా పెడతానని అనుకోవట్లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే కంటిన్యూ చేసిందో వాటిని కంటిన్యూ చేసే దిశగానే కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అది మీరు అర్థం చేసుకోవాలి.
రైట్ రైట్. ఎస్ వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఆన్సర్ ఇవ్వండి. వెంకటరెడ్డి గారు
ఇప్పుడు మా సమస్యలు చెప్తే వాటికి ఆన్సర్ చెప్పకుండా ఇప్పుడు మద్దతు ధర ఎంత ప్రకటించింది అరటి రైతుకి చెప్పింది ఆమె?
ఆల్రెడీ నేను చెప్పాను, ఆల్రెడీ
ఆర్బీకే కేంద్రాలు రన్ అవుతున్నాయా?
చెప్పారండి, చెప్పారు,
చెప్పానండి.
రన్ అవుతు
70,000 అని చెప్పారుగా.
మీరు 25,000 టన్నుకి సగటున ప్రకటిస్తే మేము 70,000 టన్నుకి సగటున ఇచ్చాం.
70,000 ఇస్తున్నామని చెప్పారు వెంకటరెడ్డి గారు, 70,000 ఇస్తున్నామని చెప్తున్నారు, అంటే అందులో నిజం లేదా అది చెప్ప.
మేము దాని మీద స్టాండ్ అయి ఉంది. అరటి పళ్ళు అనేవి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి.
ఎస్ ఎస్ భార్గవ్ గారు, ఎస్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఎస్ చెప్పండి వెంకటరెడ్డి గారు. ఆవిడ దానికైతే ఆన్సర్ 70,000 ఇస్తున్నామని చెప్పారు.
ఆమె ఆన్సర్ 70,000 ఇస్తున్నారని ప్రభుత్వం ఏమి ఇచ్చిందనేది చెప్పకుండా 70,000 మార్కెట్ లో పలుకుతుందంట. అర్ధ రూపాయికి అమ్ముతుంటే వాళ్ళు అర్ధ రూపాయికి అమ్ముతుంటే శుద్ధ అబద్ధాలు ఆడితే రైతు బతకాలా చావాలా? ఏం మాట్లాడుతుంది ఆమె?
నేను 10 గల్ల తెచ్చి ఫ్రీగా పంచుతానండి, అది నా
కాదు, మద్దతు ధర
ఒక్క నిమిషం భార్గవ్
కన్సర్న్. అది
చెప్పమంటే
గారు
రైతు వరకు
ప్రభుత్వం
చెప్పనివ్వండి, చెప్పనివ్వండి భార్గవ్
వెళుతుందా
మద్దతు ధర
గారు.
లేదా, రైతుకి అందుతుందా లేదా, రైతుకి అందుతుందా లేదా అనేది అవసరం.
ఎంత ఇచ్చింది?
ఇప్పుడు బయట మనం మార్కెట్ చేసుకుంటే నాకు ఇష్టమైంది నేను ఫ్రీగా పంచాను అరటిపళ్ళు.
ఆమె మాట్లాడేవారండి.
లేదంటే నేను 500 పెట్టి కొనుక్కున్నాను, నాకు నచ్చారు రైతు నచ్చాడు, నేను 500 మీకు ఇచ్చి నేను 2 డజన్ అరటిపళ్ళు కొనుక్కున్నాను, అది నా ఇష్టం అది.
ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళని కనీసం సమస్యలు కూడా మాట్లాడనివ్వరు.
ప్రతిదీ కూడా మనం దానిని
ఎస్ ఎస్ కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం భార్గవ్ గారు మాట్లాడేవాడు. సరే సరే, రైతు కంటే అందుతుందా లేదా? అది 70,000 అనేది ఇప్పుడు రైతు అమ్మది కాదు, రైతుకు అందుతుందా లేదా అని అడుగుతున్నారు.
కోర్స్
పోనీ చెప్పండి ఒక నిమిషం భార్గవ్ గారు, భార్గవ్ గారు ఒక్క నిమిషం మాట్లాడలేద్దాం, ఒక్క నిమిషం.
డైరెక్ట్ రైతు టు కొనుక్కుంటున్నారు. ఇవాళ ఈ రోజు డలార్లు అనేది సమాసిపోతున్నారు, డలార్లను తీసి పక్కన పెడుతున్నారు.
ఏమండి ఏమండి 2 రూపాయల
వెంకటరెడ్డి గారు, ఎస్ మీరు
ఇవాళ డైరెక్ట్
కేజీ
మాట్లాడండి వెంకటరెడ్డి గారు.
రైతు అమ్ముతున్నాడు అని చెప్పి చెప్తుంటే దాన్ని మీరు వక్రీకరిస్తే మేమేం చేయలేం దాన్ని.
2 రూపాయల లెక్కన కేజీ 2 ట్రాక్టర్లు ఇస్తారమ్మనండి, 4 ట్రాక్టర్లు ఇస్తారమ్మనండి,
ఎస్,
తీసుకెళ్ళమనండి. నేను 4 ట్రాక్టర్లు ఇస్తా, టన్ను 2000
ఎస్
అదే మీ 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 గ్రామం మీ పరిసరాల్లో వైసిపి పార్టీ అధికంగా ఉన్నాయేమో చూడండి అక్కడ మీరు.
చొప్పున తీసుకెళ్ళమనండి. 70,000 ఇస్తానంటుంది కదా ఆమె, తీసుకెళ్ళి అమ్ముకోమనండి.
ఎందుకంటే వైసిపి పార్టీ వాళ్ళు మంచి పనులు కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంటే అడ్డుకోవడం అనేది పనిగా పెట్టుకున్నారు కాబట్టి ఒకవేళ
నేను ఒక మాట అండి, ఆమె
సరే సరే, ఇప్పుడు మీరు మీరు కాదు
ఇటువంటి మీకు
మాట్లాడేదానికి అర్థం ఉందండి అసలు?
కాదు, మీ పంట ఉంది, మీ పంటకి సరైన ధర లేదని
కనిపిస్తూ ఉంటే అక్కడ అది that's the reason,
ఆమె
చెప్తారు వెంకటరెడ్డి గారు.
ఇంకా అక్కడ ఇంకేమి లేదు.
సోషల్ వర్కర్ అంటున్నారు.
ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, ఎస్ చెప్పండి. ఇప్పుడు
ఇప్పుడు ఆమె ఏం మాట్లాడుతుందండి అసలు నాకేం అర్థం కావట్లేదు.
అలా కాదండి, ఇప్పుడు కాదు కాదు, మీరు అంటున్నారు కదా, మీరు చెప్పారు కదా, మీరు చెప్పే చెప్పండి, మీరు చెప్పే చెప్పండి, దానికి ఆవిడ ఆన్సర్ ఇస్తారని చూద్దాం.
ఆమె ఎందుకు త్వరపడి మాట్లాడుతుంది? సమస్య వినాలా వద్దా?
వెంకటేశ్వర రెడ్డి గారు, మీరు ఇప్పుడు 4 ట్రాక్టర్లు ఇస్తారు, దానికి గిట్టుబాటు ధర ఇస్తారని అడుగుతున్నారా?
అది కాదండి, అధికార పక్షం వాళ్ళు ప్రజలు చెప్పే సమస్య వినకుండా ఆమె ఏది విదండవాదం చెప్తుంది? నేను ఇప్పుడు ఆమె ఏమన్నది
ప్రజలు కాదండి ఇక్కడ, మీరు వైసీపీ
వద్దు,
70,000 ఇస్తున్నారని చెప్తుంది
తరపున
డైవర్షన్ వద్దులేండి,
కదా,
కూర్చొని ఉన్నారు.
ఎవరికి డైవర్షన్ వద్దు, డైవర్షన్ వద్దు, రైతుల గురించి మాట్లాడదాం.
ప్రజల తరపున మీరు వచ్చి ఉంటే మేము we should respect.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కాదు ఆవిడ అవును,
70,000 ఇస్తున్నారని చెప్తుంది కదా ఆమె,
మీరు ప్రజల తరపున కాదు, మీరు వైసిపి రైతుగా వచ్చి కూర్చున్నారు.
70,000 ఇస్తున్నారని చెప్తుంది కదా ఆమె.
ఒక్క నిమిషం
ఆమెను ఆపితే
మీరు
కాదు భార్గవ్ గారు,
చెప్తామండి మేము.
రైతులకు ఎలా పరిష్కారం ఇస్తారు చెప్పండి?
లక్ష్మీభార్గవ్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
రైతుల పరిష్కారం
ఆమెను మ్యూట్ లో
మాట్లాడేవారు.
మీరు ఎలా ఇస్తారు?
పెట్టండి, ఆమె
ఎస్ ఎస్
వైసిపి రైతుగా మీరు వచ్చి
మాట్లాడటం
లక్ష్మీభార్గవ్ గారు, ఒక్క నిమిషం,
కూర్చున్నారు.
తప్పితే ఆమె లేదు,
లక్ష్మీభార్గవ్ గారు మాట్లాడారు కానీ మాట్లాడారు కదా, దానికి ఆన్సర్ ఇవ్వనిద్దాం.
మీరు ఎందుకంటే వాస్తవం అవాస్తవం చెప్తున్నారు. మీరు మాట్లాడే ప్రతి వర్డ్ కూడా అవాస్తవం మాట్లాడుతున్నారు.
ఆమె దగ్గర సబ్జెక్ట్ లేదు, మాట్లాడటం తప్పితే ఉపయోగం లేదు.
రైతులు ఎక్కడ మీరు చెప్పండి, చూపించండి ఎక్కడెక్కడ రైతులు నష్టపోయారు. మీరు అడ్రస్లతో సహా మాకు పెట్టండి, నాకు పంపించండి నా ఫోన్ దీనికి
అదిగో అది చేస్తారా? అది
ఏంటండి ఇది?
మీరు.
చేస్తారా వెంకటేశ్వర?